హాయ్ ఎవ్రీవర్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను ఇంకా మనకి మ్యారేజెస్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా ఈ పెళ్ళిళ్ళకి ఎవరైనా బంగారం వెండి కొనాలి బంగారం ధరలు తగ్గితే బాగుండు అని వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకి నిజంగా ఈరోజు ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని చూసే ముందు ఎప్పట్లా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు దానికి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉన్నాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మీ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండితెరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలైతే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇంకా స్వచ్ఛమైన మేల్మి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్భై ఆరు వేల నూట నాలుగు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈ రోజు తొంభై ఐదు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ ల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంది అన్నమాట నిన్నటికి ఇప్పటికి బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది కానీ వెండి ధరలు అనేవి రెండు రోజుల నుంచి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఈరోజు కూడా స్థిరంగానే ఉన్నాయి సో చూశారు కదా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవి అనమాట మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే